శంభో శంకర, హరహర మహాదేవ, హరహర మహాదేవ.
శంభో శంకర, శంభో శంకర.
అందరికీ నమస్కారం. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో వెలిసి ఉన్నటి ఉన్నటువంటి అతి పురాతనమైన దేవాలయం గౌరమ్మ దేవాలయం అంటారు. మరొక పక్క దీన్ని మల్లికార్జున స్వామి దేవాలయం అని కూడా అంటారు. ఇది పూర్తి ఆ పాడుపడిపోవడంతో ఇప్పుడిప్పుడే ఈ దేవాలయాన్ని పునరాభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో జేసీబీ పెట్టి పనులు చేస్తుండగా ఇక్కడ శివ శివుడికి సంబంధించిన మనకు పానిపట్టం, శివ శివలింగానికి సంబంధించిన పానిపట్టం మరియు అలాగే కొన్ని నాగులు బయటపడ్డాయి. ఇది చాలా శుభప్రదం. కాబట్టి పురాతన ఆలయాలకు సంబంధించినటువంటి అధికారులు ఈ దేవాలయానికి సంబంధించి మీరు సహాయ సహకారాలు అందిస్తే మరింత అభివృద్ధి చెంది ఈ దేవాలయాలు బాగుపడతాయని ఇక్కడ నిర్వాహకులు తెలుపుతున్నారు. సో చెప్పండి వన్నూరు స్వామి గారు, మీరు ఇంకా ఏమైనా చెప్పాలనుకుంటే. ఎప్పుడు మొదలు పెట్టినారు పనులు ఇవి?
మేము దాదాపు ఒక రెండు మూడు నెలల నుండి మొదలుపెట్టినాము.
ఆ
ఆ ఆలయం అంతా తవ్వకాలు జరిపి శిథిలావస్థకు చేరుకుంది.
ఆ
ఆ శిథిలం కాకుండా కాపాడుకుందాం అని చెప్పేసి ఆ గుడి అంతా శుభ్రం చేసి ఆ గుంతలన్నీ పూర్తి చేసి మన కలెక్టర్ ఆఫీసు కూడా ఒకసారి అర్జీ ఇచ్చి రావడం జరిగింది.
ఆ
అది ఆ ఎండోమెంట్ ఆఫీసర్కి ఫార్వర్డ్ చేయడం జరిగింది.
ఆ
వాళ్ళు ఇంతవరకు మనకి ఏమాత్రము రెస్పాండ్ కావడం లేదు.
ఆ
సరేలే మనం అభివృద్ధిని ఆలయాన్ని క్లీన్ చేస్తామనే జేసీబీ పెట్టి ఈరోజు జేసీబీ ద్వారా క్లీన్ చేపిస్తా ఉంటే ఈరోజు బయటపడినాయి. శివుని శివాలయం శివునికి సంబంధించి విగ్రహానికి సంబంధించి పానిపట్టు నాగులు బయట.
ఇంతకుముందు మీరు ఇంతకు ముందు మీరు ఆర్కియాలజీ పురావస్తు శాఖ వారిని సంప్రదించినప్పుడు వారు ఏమైనా చెప్పారా దీని గురించి?
వారు ఇది మాకి మా పరిధిలో లేదు, ఎలాంటి పరిధిలో లేదు, ఇది మీరు ఏమైనా చందా రూపంలో వేసుకొని ఏమన్నా అభివృద్ధి చేసుకుని ఉంటే చేసుకోండి అని చెప్పేసి వెళ్ళారు వాళ్ళు.
సరే. ఈ ఎన్ని రోజులు ఎంతసేపు అయింది పనులను మొదలుపెట్టి మీరు?
దాదాపు గంట తొమ్మిది గంటలు తొమ్మిది గంటలకు మొదలు పెట్టినాము.
పన్నెండు గంటల సేపు.
ఇక్కడికి వచ్చేసరికి ఇది ఈ విధంగా జరిగింది.
శంభో శంకర, హర హర మహాదేవ. భక్తజనులు బాగా గ్రహించగలరు.
ఓం నమః శివాయ.
కుందుర్పి మండలం అంటూనే పురాతన ఆలయాలకు, పురాతన దేవ సకల దేవతలకు సమ్మేళనమైనటువంటి కుందుర్పి గ్రామంలో ఇలాంటి చాలా ఆలయాలు ఉన్నాయి. చాలా పునః అభివృద్ధి చేయాల్సింది. కాబట్టి అధికారులు కానీ పెద్దలు కానీ జిల్లా ఉన్నతాధికారులు మా కుందుర్పి పైన ప్రత్యేక దృష్టి పెట్టి ఈ పురాతన ఆలయాలను సంరక్షించాల్సిందిగా కోరుకుంటున్నాం. ఓం నమ శివాయ, శంభో శంకర.
ఓం నమః శివాయ.